హాయ్ అండి, అదో చూడండి, మనం వచ్చేసి ఫ్రాక్ అంబ్రెల్లా ఫ్రాక్ కుడదామండి కుచ్చుది. చూడండి, ఇలా డబల్ క్లాత్ వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ అండి ఇది, కట్ చేస్తున్న లైనింగు. చూడండి ఇలా, చూడండి ఫ్రెండ్, ఇలా మర్చ్ చేసుకోవాలండి. ఓకేనా? చూడండి ఇలా ఇలా మర్చ్ చేసుకొని మనము టేప్ మెజర్మెంట్ అయితే పెట్టుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, 6 వచ్చేసి షోల్డరు నెక్ అండి, 6. చూడండి, నెక్ 3, 3 నెక్, షోల్డరు 3 అండి. ఓకేనా? ఇది వచ్చేసి సంఖ వచ్చేసి 6 అండి. చూడండి, 6 సంఖ కూడా 6 పెట్టాలండి. షోల్డర్ ఎంత పెట్టుకుంటామో అది కూడా అంతే పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఫ్రంట్ నెక్ అయితే 6 పెట్టమని చెప్పారండి వాళ్ళు, అదో 6 పెట్టాను. చూడండి, వీటికి ఫ్రంట్ నెక్ ఇది. ఓకేనా? యూ నెక్ పెట్టమని చెప్పారండి. చూడండి, లెంత్ వచ్చేసి 14 పెట్టాలండి. చూడండి, 14 14 ఇక్కడ వరకు. చూడండి, చూడండి, మరి వచ్చేసి టెస్ట్ పార్ట్ 8.5 పెట్టుకుందామండి. చూడండి, వీటికి 8.5 టెస్ట్ పార్ట్ వచ్చేసి, నడుము వచ్చేసి 7.5 పెట్టుకుందామండి. చూడండి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, యూనక్ అండి ఇది. చూడండి, ఇలా ఇలా మనం సంఖ వచ్చేసి ఇలా తీసుకుందామండి. చూడండి, నేనైతే స్కేల్ వాడడం లేదండి. చూడండి, ఇలా ఒక 2 ఇంచులు ఎక్కువ పెట్టేసుకోవాలి. చూడండి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది వచ్చేసి ఇంతవరకు నడుము భాగం ఇంతవరకు గీసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? కింద కట్ చేసుకుందామండి. ఓకేనా? చూడండి ఇలా. ఓకేనా? సంఖ కట్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసి చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఫ్రంట్ యూనెక్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి, చూడండి, ఫ్రంట్ అండి ఇది. ఓకేనా? చూడండి, ఫ్రంట్ అయిపోయిందండి. బ్యాక్ అయితే కట్ చేసుకుందామండి. చూడండి, ఇలా 3 షోల్డర్ ఇది. ఓకేనా? చూడండి, బ్యాక్ వచ్చేసి 8 పెడుతున్నానండి నెక్. ఓకేనా? చూడండి, ఇలా నేనైతే స్కేల్ వాడడం లేదండి, నాకైతే మామూలుగా అలవాటు అయిపోయింది ఇలా కట్ చేసుకోవడము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో చూడండి, రౌండ్ నెక్ బ్యాక్. ఓకేనా? చూడండి, ఇలా కట్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఫ్రంట్ బ్యాక్ అయితే కట్ చేసుకున్నామండి. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి కింద పార్ట్ అండి, కట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. ఇలా సరి సమానంగా వేసుకోండి ఫ్రెండ్. ఓకేనా? ఇలా ఇలా వేసుకోవాలండి. చూడండి చూడండి, ఇలా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నడుము పెట్టుకుందామండి. లైనింగ్ అండి ఇది, అంబ్రెల్లా కట్టు. చూడండి, 7 పెట్టుకుందామండి. ఇక్కడ వరకు ఉంది, 7 అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఇక్కడ కోన్ షేప్ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కోన్ షేప్ వేసుకొని చూడండి, కోన్ షేప్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా సర్దేసుకుందామండి. ఓకేనా? చూడండి, ఇలా కోన్ షేప్ ఇక్కడైతే 7 పెట్టుకుందాము. నడుముది నడుము సైజు 7 కదండి. చూడండి చూడండి, కనిపిస్తుందా? 7 పెట్టుకోవాలండి ఇక్కడ వచ్చేసి. చూడండి, 7 అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇలా 7 పెట్టుకున్నాం కదండి. ఈ లెంత్ అయితే 35 ఉందండి.
33 అయితే పెట్టుకుందామండి. జాయింట్ అయితే పడుతుంది దీనికి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంతవరకు పెట్టేశాను నేను. జాయింట్ అయితే పడుతుంది ఇది ఈ ఫ్రాక్ అయితే. ఓకేనా? చూడండి, ఇంతవరకు అయితే చూడండి, ఇంతవరకు కనిపిస్తుందా? చూడండి, అలా ఇలా ఇలా రౌండ్ ఆఫ్ చేసుకోవాలండి. ఓకేనా? చూడండి, మార్క్ అయితే వేసుకున్నామండి. చూడండి, మార్క్ అయితే వేసుకున్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి నడుము భాగం కట్ చేసుకుందామండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి ఇప్పుడు వచ్చేసి లెంత్ కట్ చేసుకున్నామండి. ఇది అంబ్రెల్లా కట్ కదా. ఓకేనా? చూడండి, కనిపిస్తుందా మీకు? సరే అండి, ఇదో ఇలా కట్ చేసుకుందామండి. లైనింగ్ అయితే జాయింట్ పడుతుందండి. చూడండి, ఇంతవరకు జాయింట్ అయితే పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మర్చేద్దామండి ఇది. ఓకేనా? లైనింగ్ అయితే అయిపోయింది కటింగ్. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ కట్ చేసుకుందామండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మెయిన్ క్లాత్ వేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ అయితే కట్ చేద్దాము. ఓకేనా? చూడండి, ఇలా ఇలా వేసేసుకొని డబల్గా కట్ చేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చూడండి కట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అంతవరకు అయితే కట్ చేశాను. చూడండి, ఇలా వేసేసేయాలి. మరి ఇలా తీద్దామండి. ఇలా తీసేసి డబల్ అయితే వేసుకుందాం. చూడండి, ఇలా ఇలా మర్చేయాలండి. ఇది డబల్ అయితే వేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చూడండి, డబల్ అయితే ఇలా వేసుకోవాలండి. చూడండి, ఇది వచ్చేసి మరి మనం కుట్లల్లో అయితే కట్ చేసుకుందామండి. ఇది వచ్చేసి ఇది సంక పీసు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మెయిన్ బాడీ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కింద పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మెయిన్ క్లాత్ అయితే కోన్ షేప్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇది ఇలా చూడండి, ఇలా వేసుకోవాలండి. కోన్ షేప్ అయితే ఇలా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా ఇలా అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకోవాలి. కోన్ షేప్ అయితే వేసుకోవాలి ఇలా. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కనిపిస్తుందా మీకు? చూడండి ఫ్రెండ్స్, కోన్ షేప్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ అదో ఇక్కడ చూడండి, ఇదో 7 ఉంది నడుము. చూడండి, ఇలా గీసేసుకుందామండి. ఓకేనా? చూడండి, ఇలా ఇలా గీసేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా గీసేసుకొని మనం వచ్చేసి 35 కదండి కింద లెంత్, మనం వచ్చేసి 30 పెట్టుకుందామండి. చూడండి, 30 పెట్టుకుందాము. ఎందుకంటే మనం కుచ్చు పెట్టాలి కదండి, అందుకోసమే 30 పెట్టుకుందాము. 5 ఇంచులు వచ్చేసి కుచ్చు పెడదాము. ఓకేనా ఫ్రెండ్స్? అదో చూడండి, చూడండి, అదో ఇలా చూడండి, ఇలా ఇలా పెట్టేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, 30 అయితే పెట్టుకుందాం మనం. చూడండి చూడండి, ఇలా గీసేస్తే ఇంకా మార్క్ వేసేస్తే ఇంకా సరిపోతుందండి. లాంగ్ ఎక్కువ ఉంది కాబట్టి కనిపించడం లేదండి వీడియోలో అయితే. ఓకేనా ఫ్రెండ్స్? అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? చూడండి, ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కట్ చేద్దామండి. ఓకేనా? చూడండి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కట్ అయితే చేసుకుందాము. చూడండి, ఇంతవరకు కట్ చేసుకోవాలి.
మెయిన్ క్లాత్ కూడా అయిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చూడండి అయిపోయిందండి కటింగ్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందామండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే 21 అండి. చూడండి, ఇంత 21 అంటే 22 వరకు పెట్టుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా 21 వరకు పెట్టేసుకుందామండి. చూడండి ఇలా. మరి వచ్చేసి 6 అయితే హ్యాండ్ పెట్టుకుందాము. చూడండి ఇలా, చూడండి ఇలా. ఓకేనా? ఇలా ఇలా అయితే కట్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, కట్ చేద్దాము. చూడండి, ఇలా హ్యాండ్ అయితే కట్ చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ అయితే కట్ చేద్దాము ఇక్కడ వరకు. చూడండి, హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో హ్యాండ్ కూడా తీసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇంకో హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఇంకో హ్యాండ్ అయితే తీసుకున్నాను. ఓకేనా? చూడండి చూడండి, ఈ క్రాస్ అనేది కట్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా హ్యాండ్స్ కూడా అయిపోయాయండి. ఏమంటే హ్యాండ్స్కి లైనింగ్ లేదండి, వేయడం లేదు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కుచ్చుకి కట్ చేసుకుందామండి. కింద కుచ్చుకి చూడండి ఫ్రెండ్స్, కింద కుచ్చు అయితే మనం 7 7 అయితే పెట్టుకుందామండి. పైన మర్చేకి కింద మర్చేకి ఒక్కొక్క ఇంచు పోతే 6 ఇంచులు వస్తుందండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, 7 ఇంచు అయితే పెట్టేసుకుందాము. కుచ్చుకండి, ఇది 4 మడతలుగా మడతలు వేసేసి ఇలా పెట్టేసానండి. చూడండి, ఇక్కడ కూడా ఇంతే పెడదాము. ఓకేనా? చూడండి, ఇక్కడ కూడా 7 పెట్టేసుకుందాము కుచ్చు కోసం. ఓకేనా ఫ్రెండ్స్? అదో ఇలా చూడండి, ఇలా ఇక్కడ వచ్చేసి 7 వచ్చేస్తుందండి. కుచ్చు చాలా బాగా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే కట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? అవుతుందో లేదో అని డౌట్ ఉండేయండి, అయినా సరిపోయింది క్లాత్ మొత్తం అయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చూడండి ఫ్రాక్ చూడండి 3 లేయర్లు వచ్చేసాయండి. ఇంకా మనకి కుచ్చు చాలా హెవీగా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒక శారీ మొత్తం అండి ఇది. ఓకేనా? ఈ క్రాస్లన్నీ కట్ చేసుకుందామండి. చూడండి, ఇలా కట్ చేసుకుందాం. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? లేయర్లు లేయర్లుగా బాగా నీట్గా వచ్చేసిందండి. చూడండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రాక్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, నొక్కండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.